నాయుడు మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము బస్సులో లో టికెట్ అడగరు అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము కానీ ప్రయోజనం లేదు ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు ఉచిత బస్సు మనకి హక్కు ఉచిత ప్రయాణము ఇవ్వాలి కల్పించాలి यह प्रस्ताव है और सारा कुछ पूरी रिपोर्टलेस आ हां वेरी चंद्रबाबू वेरी चंद्रबाबू वेरी चंद्रबाबू वेरी चंद्रबाबू मैं सहगाना चल रहा हूं తమ్ముడు తమ్ముడు నేను మీ బాబు గారిని అయ్యా తమ్ముడు నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా తమ్ముడు బాబు గారు మాట్లాడుతున్నాను మీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రినయ్యా నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా మా మహిళలకు ఉచితంగా పంపబోయే బస్సులో బాబు గారు తమ్ముడు నేను బాబు గారిని మీ ముఖ్యమంత్రిని మా అక్క చెల్లమ్మలకు ఉచిత బస్సు హామీ ఇచ్చాను పోయని ఒకసారి పంపండి

阿爸呀！啊

போ ఇలా చెప్పితే ప్రజలందరినీ మోసం చేస్తారు మీరు ఇలాగైనా ప్రజలు చంద్రబాబు